Bank of India Yuva Udyami Yojana అనే పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉంది. దీంట్లో మనకి ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం చూస్తే గ్యారంటీ లేకుండా రుణం అనేది ఇస్తారు. ఈ పథకంలో యువత ఎటువంటి థర్డ్ పార్టీ హామీ అందించాల్సిన అవసరం లేదు. సులభమైన ప్రక్రియ ద్వారా దరఖాస్తు ప్రక్రియ అనేది అతి తక్కువ డాక్యుమెంటేషన్తో ఇవ్వడం జరుగుతుంది. తక్కువ వడ్డీ రేట్ అనేది ఉంటుంది. స్టార్టప్లకు గొప్ప అవకాశాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. ప్రభుత్వ పథకాలతో లింక్ అనేది ఉంటుంది. దీనిని ముద్ర లోన్ మరియు స్టాండప్ ఇండియా వంటి పథకాలతో కూడా లింక్ చేసుకోవచ్చు అనమాట. ఈ పథకాన్ని ఎవరెవరు పొందవచ్చో ఒకసారి చూస్తే 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య ఉన్న యువత, సొంతంగా వ్యాపారం ప్రారంభించుకోవాలనే వారికి, అదేవిధంగా వినూత్నమైన వ్యాపార ఆలోచన ఉండి నిధుల కొరత కారణంగా దాన్ని ప్రారంభించలేని వారు, తమ వ్యాపారాలను విస్తరించాలనుకునే స్టార్టప్లు మరియు చిన్న వ్యాపారాలు, ఇంతకుముందు ఏ బ్యాంకు నుండి వ్యాపార లోన్ తీసుకునే యువకులకైతే ఈ అప్లికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దీని గురించి చాలామందికి అయితే తెలియాల్సి ఉంది. బ్యాంక్ ఆఫ్ ఇండియా యువ ఉద్యమి యోజనకు దరఖాస్తు ప్రక్రియ అనేది చాలా సులభం. బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారిక వెబ్సైట్ని అయితే వెళ్లాల్సి ఉంటుంది. bankofindia.co.in వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. ఇంక లింక్ అనేది కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో. యువ ఉద్యమి యోజన విభాగంపై క్లిక్ చేయండి. ఆన్లైన్ ఫామ్ అనేది వస్తుంది. అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలి. మీ దరఖాస్తును బ్యాంక్ అయితే పరిశీలించి వెరిఫై చేసి అర్హత ఉన్న అభ్యర్థులకు లోన్ అనేది మంజూరు చేస్తారనమాట. ఆమోదం పొందిన తర్వాత లోన్ మొత్తం కూడా మీ అకౌంట్కి అయితే జమ చేస్తారు. ఇక ఏ డాక్యుమెంట్స్ అవసరమైతేనే ఒకసారి చూస్తే ఆధార్ కార్డు, పాన్ కార్డు, అదే మీ బిజినెస్కి సంబంధించి profile, bank statement, Aadhaar card, PAN card, business profile, bank statement అంటే 6 నెలలకు సంబంధించింది, అదేవిధంగా మీ యొక్క అడ్రస్ ప్రూఫు, అదేవిధంగా మీకు ఏ చదువు ఏదైతే ఉంటుందో విద్యకు సంబంధించి ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేవి కూడా మీ సర్టిఫికేట్స్ అనేవి కావాల్సి ఉంటుందన్నమాట. యువతకైతే ఇది ఒక సువర్ణ అవకాశం అనుకు చెప్పుకోవచ్చు. సొంతంగా వ్యాపారం చేయాలనుకునే కలలు కంటున్న యువతకు బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క గొప్ప అవకాశం ఈ పథకం. ఎటువంటి హామీ లేకుండా వ్యాపారానికి సంబంధించి లోన్ అనేది పొందడం ఇవ్వడం జరుగుతుంది. ఆలోచనలు వాస్తవంగా మార్చడానికి వారి గొప్ప అవకాశం అయితే ఇస్తున్నారు. మీరు కూడా మీ సొంత కాళ్లపై నిలబడి మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఖచ్చితంగా ఈ పథకాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. బ్యాంక్ ఆఫ్ ఇండియా యువ ఉద్యమి యోజన అయితే మీరు చిన్నవారైతే ఏంది, మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే కానీ మూలధనం లేకపోవడం మీ మార్గంలో అడ్డంకిగా మారుతుంటే మాత్రం సమస్య లేదు. బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క యువ ఉద్యమి ద్వారా యోజన ఈ పథకాన్ని అయితే మీ కలలను నిజం చేయగలదనమాట. వెంటనే అప్లై చేసుకుని లోన్ అయితే పొందండి.